నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు డిసెంబర్ 10th, 2025, బుధవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతీ WAGNOR VXI, first owner, 2013 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చ్ రిజిస్ట్రేషన్. రన్నింగ్ నాలుగు టైర్లు సెల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 60-70% ఉంటుంది. బండ్లే మైలేజ్ చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. బంపర్లు పెయింట్ అయినాయి. ఈ ఫ్రంట్ గ్లాస్ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది 13ది, కానీ బండ కొట్టి క్రాక్ వచ్చింది. కస్టమర్ కొత్త గ్లాసెస్ ఇస్తా అని చెప్పిండు. ఇన్సూరెన్స్ ఉంది. 55,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ రీడింగ్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. బండి అయితే జెన్యున్ ఉంది. Four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినా కూడా లోన్ రాదు, ఎందుకంటే 13 మోడల్, 2028 వరకు లైఫ్ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. పెట్రోల్ ఇంజన్, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. Manual transmission, 2013 manufacturing, 13 registration, Maruti WagonR VXI, gold colour, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకు ఇవ్వాలి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలేరు. లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోరి, original apron, original bonnet showroom నుంచి వచ్చింది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. Right side chassis original, right side apron original. ఈ లెఫ్ట్ సైడ్ ఫెండర్కి ఒక బోల్ట్ చేంజ్ అయింది. బానట్ ఒరిజినల్. లోపల ఏసీ కండెన్సర్ కూర్చునే అడ్డ పట్టి ఒరిజినల్ ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా కంపెనీ ఉన్నాయి. గేర్ బాక్స్ సిల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. బానట్ దాల్దే చోటు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఈ గ్లాస్కు బండ కొట్టింది, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే, క్రాక్ వచ్చింది. కస్టమర్ కొత్త గ్లాసెస్ ఇస్తా అని చెప్తుండు. మారుతి WAGNOR gold colour, 5 seater, 5 speed gear box వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి four power windows, power steering, interior ఎక్దమ్ నీట్గా ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. గ్లాసులన్నీ 2013 ఉన్నాయి, ఒక ఫ్రంట్ గ్లాస్ క్రాక్ వచ్చింది తప్ప. 2013, 2013. Dicky door original, dicky glass 2012 ఉంది. అంటే జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి 12 వస్తుంది కొన్ని కొన్ని బండ్లకు. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 60-70% ఉంది.
బండికి రివర్స్ కెమెరా ఉంది కానీ లోపల స్క్రీన్ లేదు, తీసేసుకున్నట్టున్నారు. రన్నింగ్ టైర్లు అయితే ఎంఆర్ఎఫ్ కొత్త టైర్లు వేసింది సార్. డోర్లన్నీ ఒరిజినల్. ఈ డోర్ కింది పక్క రిపేర్ అయింది. మీరు బండికి 4 power windows, power steering, mirror adjustment button ఉంది. మాన్యువల్. 53,141 కిలోమీటర్ తిరిగింది. 5 స్పీడ్ గేర్ బాక్స్ వచ్చింది. కంపెనీ నుంచి వచ్చిన నార్మల్ ఏసీ ఉంది. Bluetooth connection, music system. Customer ధర 2 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత 50,000 దాకా పేపర్లకు అవుతాయి. బండి ధర 2 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.